హాయ్ హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇవైతే డబల్ టూ డబల్ టూ విత్తనాలు. సో కాయ సైజు చూస్తున్నారు కదా, కాయ సైజు. ఇప్పటికిప్పుడు కటింగ్ చేయించిన ఎకరానికి వచ్చేసి దాదాపు ఏడు ఏడున్నర క్వింటల్ ఫస్ట్ కటింగ్ ఎకరానికి. కాయ సైజు చూడండి, ఏ ఏ కాయ అయినా ప్రతి ఒక్క కాయ మినిమం అదే సైజు ఉంటుంది. అదేవిధంగా ఫ్లవరింగ్ చూస్తున్నారు కదా, కాయ ఏ సైజు ఉన్నదో. మినిమం ఆ సైజు ఉంటే దిగుబడి కూడా అంటే కాటాకు కూడా బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే నేను ఏదో ఒక్క చెట్టు అని కాదు, మీకు తోట మొత్తం చూపించినా కానీ అదే విధంగా ఉండాలన్నమాట. ఇవి చూడండి, ప్రతి ఒక్క చెట్టుకు అదే విధంగా ఉంటుంది.